జై సోమనాథ్ పార్ట్ ఎనభై ఒకటి క్రిందటి తర్వాయి భాగం. భీమదేవుడు మహా సంతోషంగా ఉన్నాడు. మొదటి దెబ్బ తనదే. ఆ గురి తప్పని విలువిద్యే అతని గొప్పతనం. శత్రువులు ఎంత అలజడి చెందారు. అమీర్ అలా చుట్టుముట్టి కూర్చుంటే నెలల కొలది ఏడిపించటానికి తగిన సాధన సామగ్రులున్నాయి. ఎదిరిస్తే దాన్ని విఫలమనించడానికి కూడా అనేక సాధనాలు ఉన్నాయి. ఇలా ఆలోచిస్తూ నలువైపులా పరిశీలిస్తూ తిరుగుతున్నాడు. ఆయన వెనక వీరచావడా ఒక్కడే ఉన్నాడు. అలా సముద్రం ద్వారం వైపు వెళ్తే అక్కడ కమలాకాణి ఒంటి కన్నుతో సముద్రం వైపు తదేకంగా చూస్తూ కనిపించాడు. ఆయన ముఖంలో గంభీర రేఖలు అలుముకున్నాయి. ఏమిటి లఖాణి, ఏమిటి చూస్తున్నావు? అటు చూశారా? ఏమిటి ఆ నల్లగా కనిపించే మచ్చలేనా అన్నాడు భీమదేవుడు క్షితిజం వైపు చూస్తూ. అవును, నావలు. నాకు అనిపించడం లేదే. నేను కచ్చ నివాసం స్వామి, పసితనం నుంచి సముద్రంలో తిరిగిన వాణ్ణి. మన నావ ఒక్కటి వాళ్ళ చేతుల్లోకి పోయినా సముద్ర మార్గం బంధింపబడినట్లే అంటూ తీక్షణంగా క్షితిజం వైపు చూస్తూ ఎనిమిది ఉన్నాయి అన్నాడు కమలాఖాణి. సముద్ర మార్గం బంధింపకూడదు, ఏమిటి చేయటం? ఒకటే ఉపాయం అంటూ లఖాణి రెపవార్చుతూ ఎదురుపోయి ఆపివేయాలి అన్నాడు. దానివల్ల లాభం అయితే అవసరమైతే నావలతో పోరాడగల యోధుడిని కూడా కొందరిని పంపాలి. లఖాణి కిలకిలా నవ్వాడు. అర్ధ యోజనం వరకు మునుగుతూ ఊయాలి స్వామి, మీకు తెలియదు. అతని కంఠంలో చక్కని ఈత నేర్పరికి ఉండవలసిన స్వాభిమానం తొణికింది. ఎలా? నా దగ్గర గ్రీసు నుంచి చైనా వరకు వీరవిహారం చేసి వచ్చిన యోధులు కొందరున్నారు. వారిని సిద్ధం చేస్తాను. వాళ్ళు సముద్రంలో ఉండి పోరాడగలరా? నావల్లో ఉండి పోరాడటం పుట్టుకతో అలవాటు విద్య మాకు. మరి వీరి నాయకుడు? నా దగ్గర ఇద్దరు ముగ్గురు కంభాంత సైనికులు ఉన్నారని, కానీ త్రాణి లేని మనుష్యులు.
కమలాఖాని ఒంటి కంటిని ఆర్పాడు. నా కుమారుడుంటే పనికి వచ్చేవాడు. అయినా పర్వాలేదు. మొన్నటి దీపావళికి డెబ్భై రెండో ఏడు ప్రవేశించింది అంతే. అప్పుడే ముసలివాడిని కాలేదుగా అంటూ చక్కని పాలలాంటి పళ్ళు కనిపించేలా నవ్వుతూ కన్ను మూసి తెరిచేలోగా అర్ధ యోజనం ఈదగలను అన్నాడు. ధన్యుడివయ్యా లఖాణి, ధన్యుడివి. ఇక నా మనుషుల్ని ఎన్నుకుంటాను. ఎక్కువ అలజడి లేకుండా భీమదేవుడు సముద్ర ద్వారం దగ్గర రెండు వేల మంది దక్షులైన విలుకాండ్రును చేర్పించాడు. సూర్యాస్తమైంది. చీకటి నలువైపులా వ్యాపించింది. అమీరు సేనల్లో వేల కొలది కరదీపులు వెలిగాయి. కోటపైన దీపికలు ఆలస్యంగా వెలగాలని భీమదేవుని ఆజ్ఞ. చీకటి పడగానే మూడు వందల మంది ఈతగాండ్రను తీసుకొని సముద్ర తీరానికి కమలాకాణి చేరుకున్నాడు. భీమదేవుడు, విమల మంత్రి కూడా వచ్చారు. మహారాజు కమలాకాణిని కౌగిలించుకున్నాడు. విమలుడు చిన్న తలుపు కొద్దిగా తెరిచాడు. వీరలఖాణి విల్లును అమ్ములు పొదిని ఉత్తరీయంతో నడుమును బిగించాడు. బొడ్లో పిడిబాకు దోపి దట్టి బిగించి సోమనాథుని స్మరిస్తూ చిన్న తలుపులో నుంచి నీళ్లలోకి జారాడు. చడీ చప్పుడు లేదు. ఒక్క నీట బుడుగు కూడా పైకి లేవలేదు. కొద్దిసేపు చెవులు రిక్కించి విన్నా సవడు వినిపించలేదు. రెండో కచ్చువీరుడు కూడా అలాగే నీళ్ళలోకి జారి అదృశ్యమైనాడు. అలా మూడు వందల మంది నీటిలో జారి అనంతసాగరంలో లీనమైనారు. ఆవల తీరాన వేయి కళ్లతో కనిపెడుతూ ఉన్న అమీరు రక్షక భటుకులకు కించితైనా ఈ విషయం తెలియలేదు. అంత చాకచక్యంగా నడిచింది పనంతా. అర్ధరాత్రి దాటింది. కడపటి కచ్చివీరుడు కూడా నీళ్ళలోకి జారాడు. మహారాజా ఆజ్ఞ అయింది. కోటగోడపై ప్రతి చోట కాగడాలు వెలిగాయి. కమలాకాణి నెత్తిన పెట్టుకున్న భారం సామాన్యమైనది కాదు. చీకటిలో అర్ధయోజనం ఈది వెళ్ళి నావలతో ఎదిరించటం అంటే ఆటలు కాదు. ఇదే కాక ఈ నావలు ఖమ్మంతంలో వ్యాపారులవో లేక శత్రువులవో కూడా తెలియదు. భీమదేవుడు ఆతృతపాటుతో చాలాసేపు సముద్రం వైపు చూస్తూ నిల్చున్నాడు.
కాలం గడుస్తున్నది. ఎన్నో మార్లు నిరాశ చేసుకున్నాడు. రాత్రి గడిచిపోతున్నది. లఖానీ జాడ ఎక్కడా కనిపించలేదు. చివరకు బాధతో తన నివాసానికి వెళ్ళడానికి నిశ్చయించుకున్నాడు. ఇంతలో దూరాన సముద్రంలో క్షితిజం దాపున అనేక దీపికలు మహోజ్వలంగా వెలిగాయి. పైకి కిందికి కదిలాయి. మహారాజు ఆనందంతో ఎగిరి గంతి వేశాడు. భేష్ లఖానీ భేష్! ఈ కాగడాల వల్ల అమీరు రక్షక భటు దళాలు కలవరపడ్డాయి. దుందుబులు మ్రోగాయి. గుర్రాలు సకిలించాయి. కోటపై పాటన ధనుర్ధారులు బాణాలు సంధించి ఆజ్ఞలకై ఎదురు చూస్తున్నారు. కానీ చివరకు కాగడాలు ఆరిపోయాయి. కొద్దిసేపటికి అమీరు రక్షక దళాలు కూడా శాంతించాయి. భీమదేవుడు ఉల్లాస హృదయంతో తన నివాసానికి వెళ్ళాడు. సశేషం.